పూర్వం కృతయుగంలో కశ్యప ప్రజాపతి ఇరువురు భార్యలైన అదితి మరియు దితి సంతానమైన దేవతలు, దైత్యులు ఎంతో సఖ్యతగా ధార్మికంగా జీవించేవారు. అలా కొంతకాలం అయ్యాక వాళ్ళకి శాశ్వతంగా జీవించాలన్న కోరిక పుట్టింది. కాబట్టి క్షీరసాగరాన్ని మదిస్తే అందులోంచి అమృతం పుడుతుంది. అది తాగితే మనకి ఆకలి ఉండదు, వృద్ధాప్యం ఉండదు అని ఆ సాగర మదనానికి మందర పర్వతాన్ని తీసుకొచ్చి చిలకడం ప్రారంభించారు. అలా చిలుకుతుండగా అందులోంచి ముందు హాలాహలం పుట్టి అది దేవతలని, రాక్షసులని, మనుషులని, ఈ జగత్తు మొత్తాన్ని నాశనం చేయసాగింది. అప్పుడు ఆ దేవతలంతా కలిసి శంకరుడున్న కైలాసానికి వెళ్ళి ఆయనను రక్షించమని ప్రార్థించారు. ఇది అగ్రపూజ కనుక మొదట వచ్చిన దాన్ని అందరికన్నా పూజనీయులైన మీరు స్వీకరించాలి అని విష్ణువు అన్నారు. అప్పుడు శంకరుడు సరే అని ఆ హాలాహలాన్ని హేళగా త్రాగాడు. అన్ని లోకాలను కాల్చిన ఆ హాలాహలాన్ని శంకరుడు త్రాగుతుండగా ఆయన శరీరంలో ఒక్క పొక్కు రాలేదు, కళ్ళు ఎరుపెక్కలేదు, ఆయన మెడలో ఉన్న పిల్లపాములు కూడా అటూ ఇటు కదలలేదు. ఆయన ఎలా ఉన్నాడో అలానే ఉన్నాడు. సంతోషించిన దేవతలు మళ్ళీ ఆ మందర పర్వతాన్ని చిలకడం ప్రారంభించారు. అలా చిలుకుతుండగా ఆ మందర పర్వతం పాతాళానికి జారిపోయింది. అప్పుడు దేవతలంతా ఆ మందర పర్వతాన్ని పైకి తెమ్మని విష్ణువుని వేడుకున్నారు. అప్పుడు ఆ విష్ణుమూర్తి కూర్మావతారం దాల్చి ఆ పర్వతాన్ని తన వీపుపై పెట్టుకొని పైకి తెచ్చారు. అప్పుడు మళ్ళీ చిలకడం ప్రారంభించారు. అప్పుడు అందులోంచి నురగలు వచ్చాయి. ఆ నురగల నుంచి 60 కోట్ల అప్సరసలు వచ్చారు. అంతమంది అప్సరసలకి సేవ చేసే పరిచారకులు కూడా కొన్ని కోట్ల మంది వచ్చారు. అలా వచ్చిన అందమైన అప్సరసలని దేవతా రాక్షసులలో ఎవరూ కోరలేదు. అందుకని వాళ్ళు దేవవేశ్యలు అయ్యారు. తరువాత అందులోంచి వరుణుడి కుమార్తె అయిన వారుణి అనే సురరసం వచ్చింది. దేవతలు ఆ వారుణుని త్రాగారు కాబట్టి వాళ్ళని సురులు అని పిలుస్తారు. రాక్షసులు ఆ సురరసాన్ని వద్దన్నారు కాబట్టి వాళ్ళని అసురులు అని అంటారు. ఆ వారుణుని సేవించలేదు కనుక రాక్షసుల మనసులు ఎప్పుడూ సంతోషంగా ఉండవు. తర్వాత వచ్చిన ఉచ్చైశ్రవం అనే అశ్వాన్ని రాక్షసులు స్వీకరించారు. తర్వాత పుట్టిన అమృతం కోసం అందరూ కొట్టుకున్నారు. చివరగా విష్ణువు యొక్క సహకారంతో దేవతలు ఆ అమృతాన్ని సొంతం చేసుకున్నారు.
కొంతకాలానికి రాక్షసుల తల్లి అయిన దితి కశ్యపుడితో ఇలా అనింది: నీ కొడుకులైన దేవతలు నా కొడుకులైన రాక్షసులని చంపారు. నా కొడుకులకి ఇప్పుడు రాజ్యం లేదు. వాళ్ళు చాలా కష్టాలు పడుతున్నారు. దీని అంతటికీ దేవతల రాజైన ఆ ఇంద్రుడే కారణం. కాబట్టి నాకు ఇంద్రుడిని చంపగలిగే కొడుకు కావాలి అని కశ్యపుడిని అడిగింది. అయితే నువ్వు శౌచంగా, అనగా భౌతికంగా మానసికంగా ఎటువంటి దోషం లేకుండా 1000 సంవత్సరాలు ఉండగలిగితే నీకు ఈ లోకాలని శాసించగల ఇంద్రుడిని సంహరించగలిగిన కొడుకు పుడతాడు అని కశ్యపుడు అన్నాడు. అప్పుడు దితి సరే అని శుక్లప్లవనము అనే ప్రదేశానికి వెళ్ళి తపస్సు చేయడం ప్రారంభించింది. అలా తపస్సు చేసుకుంటున్న దితి దగ్గరికి ఇంద్రుడు వచ్చి, నేను నీకు సేవ చేస్తాను అమ్మా అని ఇంద్రుడు అన్నాడు. దీనికి దితి సరే అనడంతో రోజు ఫలాలు తీసుకొచ్చేవాడు. రోజు తన తల్లి కాళ్ళు పట్టేవాడు. అలా 990 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం వేళ దితి తన జుట్టును విరబోసుకుని కూర్చుంది. బాగా అలసిపోవడం చేత ఆమె శిరస్సు కొంచెం ముందుకు వంగింది. అప్పుడు ఆమె జుట్టు పాదాలకు తగిలింది. అలా తగలడం చేత ఆమె శౌచం పొందింది. ఇలాంటి సమయం కోసమే ఎదురుచూస్తున్న ఇంద్రుడు వెంటనే ఆమె గర్భంలోకి ప్రవేశించి ఆ పిండాన్ని 7 ముక్కలు చేశాడు. అలా ముక్కలు చేస్తుండగా ఆ పిండం నరకొద్దు నరకొద్దు అని అరిచింది. ఆ ఏడుపు దితికి వినపడి దితి కూడా నరకొద్దు అని అనింది. అప్పుడు ఇంద్రుడు బయటకు వచ్చి, నీ మీద గౌరవంతో నేను ఆ పిండాన్ని సంహరించలేదు అని అన్నాడు. నా యందు శౌచం పోయింది కనుక నువ్వు నా పిండాన్ని నరకడంలో తప్పులేదు. కానీ నా పిండాలకి దేవతా స్వరూపం ఇచ్చి వాటిని వాయుస్కందాలకి అధిదేవతలుగా ఉండే వరం ఇవ్వమని దితి కోరింది. ఇంద్రుడు సరే అని బ్రహ్మలోకంలోని, ఇంద్రలోకంలోని, అంతరిక్షంలోని వాయుస్కందాలతో పాటు 4 దిక్కులకి వాయుస్కందాలతో పాటు 4 దిక్కులకి వాయుస్కందులుగా ఉండే వరం ఇస్తున్నాను అని అన్నాడు. ఆ ఏడుగురిని మరుత్తులు అని పిలుస్తారు.